గాజువాక నియోజకవర్గం అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మక్కువ ఎక్కువ అని, ఇందుకు నిదర్శనంగానే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గాజువాకలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు పద్దెనిమిది వందల కోట్లు వెచ్చించారని వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి అన్నారు. గాజువాకలో జరిగిన ఆత్మీయ సమావేశానికి సుబ్బారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్లకు మద్దతుగా ఆయన ప్రసంగించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకమని, ప్లాంట్ ప్రైవేటీకరణపై ప్రధాని మోడీ విశాఖపట్నం వచ్చినప్పుడు లక్షలాది మంది ప్రజల సాక్షిగా ఉక్కు ప్రైవేటీకరణకు తాము వ్యతిరేకమని తేల్చి చెప్పిన విషయాన్ని సుబ్బారెడ్డి గుర్తు చేశారు. గాజువాక నియోజకవర్గంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సెంటిమెంట్ను వదలగానే ప్రసక్తి లేదని విశాఖ పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి ఉద్ఘాటించారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ గాజువాకలో పటిష్టమైన నాయకత్వం వైఎస్ఆర్సీపీకి ఉందన్నారు.
చేశాను, స్వపక్షంలోనే చేశాను. అలాగే అప్పుడు వాళ్ళు చేసిన ఏంటో మనం మనం వచ్చిన తర్వాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం చేసామో తెలుసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి తనయుడిగా వచ్చి చేస్తున్న కార్యక్రమాలు నవ్వుతో నా భవిష్యత్తు. ప్రత్యేకించి మన కాపు వారికి అయితే.
ప్రయత్నిస్తారండి. స్వేచ్ఛగా పనిచేయమన్నాడు. వాళ్ళు ఆనరీ ఎంప్లాయీసే, వాళ్ళు స్వేచ్ఛగా పనిచేయొచ్చు, పనిచేసే కార్యక్రమం చేయించుకోండి. ఎందుకంటే వాళ్ళు చాలా కీలకం. ఐదు సంవత్సరాలు ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ పథకాలు అందించేది, వృద్ధాప్య వృద్ధాప్యులకి వికలాంగులకి పింఛన్లు అందించేది చేసిన చరిత్ర వాళ్ళది. అట్లాంటి వాళ్ళని దూరం పెట్టే కార్యక్రమం చేయొద్దు. వాళ్ళని వాడుకొని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని తోడు పెట్టుకొని మీరెళ్ళి మన కార్యకర్తలు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి.
అదే అవి చెప్తాను అన్నయ్య, ముందే చెప్పేస్తే నేను చెప్దాం అనుకున్నా, ముందు చెప్పేస్తున్నాను. సో ఇవన్నీ కూడా అందుకని లాస్ట్లో నీకు చెప్పాను, ఇవన్నీ చెప్పేసి లాస్ట్లో నీ గురించి చెప్తాను. రెండు వేల అంటే ఫస్ట్ నుంచి చెప్పాలి కదా నీ గురించి. రెండు వేల తొమ్మిదిలో వారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక రాజకీయ పార్టీ నుంచి వారు ఎన్నికైనప్పుడు రాష్ట్రంలో పద్దెనిమిది మంది శాసనసభ్యులు గెలిస్తే ఆ పద్దెనిమిది మందిలో ఆ పార్టీలో అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి పెద్దలు వెంకటరామయ్య గారు. మరి ఆ రోజు ఆ అంత మెజారిటీతో గెలిచిన తర్వాత ఈ ప్రాంతంకి మంచి చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కార్యక్రమాల వైపు ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేసి దాదాపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, లేదా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో వారికి అతి తక్కువ సమయం వారికి పరిచయం ఉన్నప్పటికీ అనేక కార్యక్రమాలు వారికి చేసుకునేటువంటి దానికి అవకాశం కల్పించారు.